న్యూస్ మీరు ఈ ప్రభుత్వం కక్షపూరితంగా కేసులు పెట్టి దానికోసం చట్టాన్ని ఉల్లంఘించి దర్యాప్తు సంస్థలని చేతులే తీసుకుని దుర్వినియోగం చేస్తా ఉన్న అధికారాన్ని మీరు అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఉన్నారు అనే అంశం మీద మాట్లాడుతూ అసలు లిక్కర్ ఫ్రాడ్ చేసింది ఎవరు డిస్టిలరీలకి ఎక్కువ డిస్టిలరీకి పర్మిషన్ ఇచ్చింది ఎవరు వాటి కెపాసిటీ పెంచింది ఎవరు క్యాబినెట్ ఆమోదం కూడా లేకుండా ఎరిక లేకుండా ప్రివిలేజ్ ఫీజు పదమూడు వందల కోట్ల రూపాయల్ని మాఫీ చేసింది ఎవరు ఒక రేషనాలిటీ లేకుండా తమరికి కావలసిన ముఖ్యమంత్రి గారు తమరికి కావలసిన డిస్టిలరీలకి ఎక్కువ ఆర్డర్లు పోయే విధంగా చూస్తుంది ఎవరు దీనికి సంబంధించి మీరు మాట్లాడకపోయినా కీలకమైన అంశాలని బయట పెట్టారు ఆనాటి లిక్కర్ ఫ్రాడ్ లో ఫ్రాడ్ లో ఇంకొక మీనింగ్ కూడా ఉంది స్కామ్ కి డిస్హానెస్ట్ అని ఒక మీనింగ్ కూడా ఉంది ఆ ఫ్రాడ్ లో స్పష్టంగా అడిగాడు ఆఖరికి అయ్యా మీ సంతకాలున్నాయి మీ ఎక్సైజ్ మినిస్టర్ సంతకాలు ఉన్నాయి మీరు సమాధానం చెప్పాలా ఎక్కడైనా సరే సీఎంఓ నుంచి మా సంతకం ఉందా చూపించమని ఛాలెంజ్ చేసేదానికి ఒక సవాల్ మీరు స్వీకరించి చూపించాల్సింది ఎక్కడెక్కడ ఉంది అని ఇదేమీ కాకుండా మీ అనుకూల మీడియా మీ అధికార అనధికార పత్రికలు అబద్దాలని చాలా చిన్న తేలిక మాటల్ని అట్లాగే తప్పుడు సమాచారం అని అనుకుంటా ఉన్నాను తప్పుడు సమాచారంతో కూడిన ఒక సత్యదూరమైన ఆరోపణలు మీరు చేయడం తప్ప ప్రజా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అడిగిన ప్రశ్నలకు మీ దగ్గర సమాధానం లేదు ఒకే ఒక గాలికి అట్లా ఇట్లా ఆర్థిక పరిస్థితిని ఎట్లా మాట్లాడతారో దీనిపైన అట్లే మాట్లాడుతూ ఉన్నాం నేను చూసాం ఆశ్చర్యపోయాం ఈ రోజున కొత్త సబ్జెక్ట్ కూడా మీరు నేర్పించారు చాలా మందికి రాష్ట్రంలో అదేంటంటే మెగా అంటే ఏంది జీబీ అంటే ఏంది టెరా బైట్ అంటే ఏంది ఒక్కొక్క టెరాబైట్ కి ఎన్ని పేజీల ప్రింటింగ్ బయటకు వస్తుంది అనే విషయాలు కొత్త విషయాలు నేర్పించారు నిజంగా ఈ వార్తా కథనం రాసిన వాళ్ళకి నేను నిజంగా వాళ్ళ పట్ల ఏ విధంగా ఆలోచించి అర్థం కావడం నాకు ఏం చెప్పాలనుకున్నారు మా అందరికీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మీ దగ్గర ఏ ఆరోపణలు ఉన్నాయి ఆరోపణలకు ఎదుగున్న ఉన్న ఆధారాలు ఏంది కేవలం వ్యక్తులు స్పష్టంగా ప్రకటించారు రెడ్డి గారు ఇదిగో పలానా ఎండీగా సీఎండిగా ఉన్న వాసుదేవరెడ్డి గారు గాని అట్లాగే కింద ఉన్న ఇద్దరు ఎంప్లాయీస్ ఇచ్చిన స్టేట్మెంట్ల మీద మీరు ఏ విధంగా మాట్లాడతారు మీ దగ్గర ఉన్న ఆధారాలు ఏవి అని ఆధారాలు ఏవి బయట పెట్టమని అడిగినందుకు మీరు ఒక కథ వండి వార్చారు ఇక్కడ టెరాబైట్ల రూపంలో జీపీల రూపంలో ఐదు కోట్లకు పైగా మూడు వందల డెబ్బై ఐదు పాయింట్ ఎయిట్ ఎయిట్ ల్యాక్ పైగా పేజీలు రికార్డులు డాక్యుమెంట్లన్నీ కూడా ఎరాస్ చేశారు నాశనం చేశారు అసలు సమాచారమే అందకుండా చూశారు దీంట్లో అక్కడికి అయినా అతి కష్టపడి మాకు సంబంధించిన శాఖలు మీ చెప్పు చేతుల్లో ఉన్న శాఖలు లేక గుంపులు మేము సేకరించిన విషయాల మేరకే ఈ రోజున వేల కోట్లు కొల్లగొట్టబడ్డాయని ఒక దీంట్లో వార్తలో ఒక భాగం చిత్తస్థాయి వాన్ ఆస్క్ యూ పీపుల్ జగన్ స్టేట్ ఆఫ్ ద ఆంధ్రప్రదేశ్ వాట్స్ నో ద వాట్ ఇస్ ద ట్రూత్ నిన్న జగన్మోహన్ రెడ్డి గారు జననాయకుడు ఒక సత్యాన్ని ఆవిష్కరించే ఒక పని చేశారు పనిచేశారు పబ్లిక్ మైండ్ ఎవరైనా చదవచ్చు మాట్లాడచ్చు అభిప్రాయం పెట్టచ్చు కామెంట్ రూపంలో ఇప్పటికి పదమూడు సార్లు దాదాపు పన్నెండు సార్లు ప్రెస్ మీట్లు ఒకసారి ఢిల్లీలో ప్రెస్ లో మాట్లాడడం అనేక సందర్భాల్లో అక్కడ టూర్ పర్యటన పోయినప్పుడు మాట్లాడిన దాంతో అనేకమైన ప్రశ్నలు వేశారు అది ప్రజల ఇబ్బందుల గురించి ప్రశ్నలు వేసారు మీరు చేసే పైన ప్రశ్నలు వేశారు కానీ ఈనాటికి కూడా మీ దగ్గర సమాధానం లేదు మీరు ఎంత హైట్ చేద్దాం అనుకున్నా ఎంత దాచిపెడదాం అనుకున్నా సత్యమనేది నిప్పులాంటిది ఎవరైనా సరే అది అన్ని పొరల్ని కాల్చుకొని బయటకు వస్తుంది